మా నాయకుడు తెలంగాణ రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ను విమర్శించే ముందు కరీంనగర్ ఎంపీగా బండి సంజయ్, కరీంనగర్ పార్లమెంట్ మెంబర్గా కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో ప్రజలకు ఏం చేశావో శ్వేతపత్రం విడుదల చేయాలని టీపీసీసీ మాజీ ఆర్గనైజింగ్ కార్యదర్శి ముల్కల ప్రవీణ్ సవాల్ విసిరారు. కరీంనగర్ డీసీసీ కార్యాలయంలో పీసీసీ కార్యదర్శి, కరీంనగర్ పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గాల కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త రహమత్ హుస్సేన్తో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ముల్కల ప్రవీణ్ మాట్లాడుతూ పొన్నం ప్రభాకర్ కరీంనగర్ ఎంపీగా ఉన్న సమయంలో ప్రజల సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించాడని, మరి ప్రస్తుత కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ ఏం చేశాడో శ్వేతపత్రం విడుదల చేయాలని ముల్కల ప్రవీణ్ డిమాండ్ చేశారు.
మరి అదేవిధంగా రైల్వే ఇక్కడికి వెళ్ళి మరి పుణ్యక్షేత్రమైనటువంటి భావించేటువంటి తిరుపతికి రైల్వే మరి భోగిలను ఒక స్పెషల్ ట్రైన్ వేయడం, మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినటువంటి సందర్భాలు, అదేవిధంగా రేడియో స్టేషన్ తేవడం, అదేవిధంగా పాస్పోర్టు, ముఖ్యంగా పాస్పోర్ట్ పోవాలంటే హైదరాబాద్కు నిజామాబాద్ పోయే పరిస్థితి, అట్లాంటిది కరీంనగర్లో ఒక పాస్పోర్ట్ ఆఫీసును తేవడం, ఇవన్నీ చేసినటువంటి పొన్నం ప్రభాకర్ గారిని మీరు విమర్శిస్తూ ఉన్నారు. ఏం లేనిపోని కల్పితమైనటువంటి మాటలు మాట్లాడి మరి వారిని మీరు కించపరిచే విధంగా మరి తనను మరి అనవసరమైనటువంటి ఆరోపణలు దించి ఆయనను బదనాం చేసే కార్యక్రమం మీరు చేపడుతున్నారు. అదే మీ యొక్క ప్రచారం తప్ప మరి మీరు నిజమైనటువంటి ఒక ఎంపీ పార్లమెంట్ సభ్యునిగా మీరు ప్రజలకు చేసింది ఏంది? ఆ యొక్క అభివృద్ధి చెప్పుకొని మీరు ముందుకు పోండి మీ యాత్రలో తప్ప అనవసరమైనటువంటి ఆరోపణలు చేసి ఏదో లబ్ధి పొంది ఏదో నేను పత్రికాముఖంగా నేనేదో చేస్తా ఉన్నా అని చెప్పేసి మిమ్మల్ని ఎవరైతే నిలదీయకుండా ఇలాంటి ఆరోపణలు చేస్తూ మరి తిరుగుతూ ఉన్నారు. ఇది మంచిది కాదని మరి మీకు మేము తెలియ.